ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రాజకీయాలు రోజురోజుకు రసవత్తరంగా మారుతున్న విషయం తెలిసిందే. ఇప్పటికే ఎలక్షన్స్ నోటిఫికేషన్ వచ్చింది. ఇక పార్టీలు తమ అభ్యర్థులను ప్రకటించి ప్రచార హోరులో రెడీ అయిన విషయం తెలిసిందే. ఇకపోతే రానున్న ఎన్నికల్లో గెలిపే లక్ష్యంగా జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు పావులు కదుపుతున్నారట. ఆయన పోటీ చేసే నియోజకవర్గం పిఠాపురం నుంచి ఎన్నికల ప్రచారానికి శ్రీకారం చుట్టినట్లు తెలుస్తోంది. ఇదే అంశంపై శుక్రవారం పార్టీ ముఖ్య నేతలతో పవన్ చర్చించారట. వారాహి వాహనానికి ప్రత్యేక పూజలు జరిపారు. పిఠాపురంలోనే మూడు రోజుల పాటు పవన్ యాత్ర కొనసాగనుంది. నియోజకవర్గం కేంద్రంగానే రాష్ట్ర వ్యాప్తంగా సాగించే ఎన్నికల ప్రచారానికి ఆయన శ్రీకారం చుట్టనున్నారు. ప్రచారంపై నేతలకు దిశానిర్దేశం చేస్తున్నారు ఆయన. ఇకపోతే రానున్న ఎన్నికలు ఏపీ ప్రజల జీవితాలను నిర్ణయించేవని పవన్ స్పష్టం చేశారు. వైసీపీ అరాచక పాలనకు చరమగీతం పాడాలని ప్రజలు నిర్ణయించుకున్నారన్నారు. నేతలంతా ఐక్యమత్యంగా అప్రమత్తంగా ఉండాలని కోరారు. తాను పోటీ చేస్తున్న పిఠాపురం స్థానంపై వైసీపీ ఎన్నో కుట్రలు పన్నుతుందని ఆరోపించారు. రానున్న ఎన్నికల్లో రాష్ట్రంలో తప్పకుండా కూటమి ఘన విజయం సాధిస్తుందని, వైసీపీ అరాచక పాలనకు చరమగీతం పాడే రోజులు దగ్గరలోనే ఉన్నాయని పేర్కొన్నారు. ఇక ఇదిలా ఉండగా పవన్ కళ్యాణ్ గారి గురించి దేశ రాజకీయ నాయకులు కూడా స్పందిస్తూ ఉన్నారు. ఇక తాజాగా కాంగ్రెస్ చీఫ్ సోనియా గాంధీ గారు స్పందించారట. ఆమె మాట్లాడుతూ, పవన్ కళ్యాణ్ గారు గొప్ప లీడర్. ప్రస్తుతం ఆయన ఆంధ్ర రాజకీయాల్లో నెంబర్ వన్ అయ్యారు. నీలాంటి నాయకుడు నా పక్కన ఉంటే ఈ దేశాన్ని ఎప్పుడో ఏలేదాన్ని అంటారట సోనియా గాంధీ గారు. ప్రెస్ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది.